వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి స్తోత్రం. మరి దేవాది దేవుని నామానికి సమస్త మహిమ కలుగునుగాక. మిమ్మల్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే దేవుడు మరి నీతిమంతుల యొక్క ప్రార్థన ఆలకిస్తాడు గనక మీ కొరకు, నీ కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా మీరు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, వింటున్నారు గనక ప్రార్థన పూర్వకంగా ప్రార్థనతో ప్రతిరోజు మీకు ఇవ్వబడుతున్న వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని మీ జీవితంలో, మీ కుటుంబంలో దేవుడు నెరవేరుస్తాడు. మీరందరూ బాగున్నారా? దేవుని కృప మీకు తోడయుండి ఆత్మ ఆయన చేత మీరందరూ నడిపించబడాలని దేవుని సన్నిధిలో మరి నీ కొరకు, మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన వాగ్దానం మీరు మాత్రమే వినడం కాకుండా అనేకులకు కూడా ఈ లైవ్ని షేర్ చేయండి. ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని మీరు అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా దేవుని వాక్యాన్ని వింటారు. ప్రభువునందు విశ్వాసం, వారు విశ్వసించినప్పుడు వారి జీవితంలో కూడా మరి గొప్ప కదలిక, మార్పు వస్తుంది కనుక మీరు వింటూ అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రీతిగా మీరు క్లిక్ చేయండి, బెల్ బటన్ మీరు క్లిక్ చేసినప్పుడు మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదే రీతిగా మీరు లైక్ చేయండి, అనేకులకు మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. ఇదే కాలమున చక్కటి వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడడానికి, మీతో మాట్లాడడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు కనుక ఆ వాగ్దానాన్ని చదువుకుందామా? ఒకసారి దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుతున్నాను. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే కాలంన దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆదరణకర్త, ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్ముని నేను మీకు పంపబోచున్నాను. ఆయన మరి సమస్తమును మీకు బోధిస్తాడు. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆదరిస్తాడు. పరిశుద్ధాత్ముడు మీకు సమస్తమును కూడా ఆయన మీకు బోధిస్తాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు అలంకరిస్తాడంట. ప్రభు రాకడ కొరకు వధువు సంఘాన్ని అలంకరించడానికి పరిశుద్ధాత్ముడు మనలోనికి ఆయన వచ్చాడు కనుక ఆయన చేసే పనులు, పరిశుద్ధాత్మ దేవుడు చేసే పనులు ఏంటంటే, మొట్టమొదటిగా ఆదరణ లేకుండా నీవుంటే, ఆదరణ నీ జీవితంలో నీ కుటుంబంలో కరువైపోయి, ఒకవేళ నువ్వు ఆదరణ ఎవరి ద్వారా కూడా నీకు ఆదరణ కలగకపోతే, ఇదే కాలమున పరిశుద్ధాత్ముడు నీకు మొట్టమొదటిగా ఆయన నీలోనికి వచ్చిన తర్వాత ప్రభు పరిశుద్ధాత్ముడు నీకు అనుగ్రహించేది ఏంటంటే ఆదరణ. ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు. నేనున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను నడిపిస్తాను అని ఆయన నిన్ను ధైర్యపరిచి నీకు ఆదరణ ఆయన ఇస్తాడు. నిజంగా యేసయ్య పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త. అందుకే అక్కడ మనం చదువుకున్నాం, ఆదరణ కర్త అనగా తండ్రి నామమున పంపుబోవు పరిశుద్ధాత్మ సమస్తము మీకు బోధించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు నిన్ను ఆదరించడానికి ఉదయకాలమున ప్రభు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఆదరించబోతున్నాడు. ఈరోజు నీకు ఆదరణ కరువైపోయి ఉండొచ్చు. నీ జీవితంలో ఆదరించే వారు కూడా మరి లేకపోవచ్చు. ఎందుకంటే చూడండి, బాధలో ఉన్నప్పుడు ఆదరించే వారు చాలా తక్కువ మంది మనకు కనబడుతూ ఉంటారు. కానీ ఇదే కాలమున పరిశుద్ధాత్ముడు నిన్ను ఆదరిస్తాడు. అదే రీతిగా నిన్ను ఆదరించి ఆయన నిన్ను ధైర్యపరిచి నీకు ఆయన చక్కటి మరి ఆలోచన తెలియజేసి ఆయన నీకు సమస్తాన్ని కూడా ఆయన బోధిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన నీకు బోధిస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు ఒక స్నేహితుడుగా, ఒక బోధకునిగా, ఆయన నావికుడుగా, ఆయన నీలో ఉండి నీతో ఉండి ఆయన నీకు సమస్తమును బోధిస్తాడు. అంటే నువ్వు ఎలా నడవాలి, నువ్వు ఎక్కడుండాలి, నువ్వు ఎక్కడుంటే నువ్వు దీవించబడతావు, ఏది మంచి ఏది చెడు అని పరిశుద్ధాత్ముడు సమస్తమును మీకు బోధించును అని ఇదే కాలమున చక్కటి వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. గనక ఇదే కాలమున పరిశుద్ధాత్ముడు నిన్ను ఆదరించబోతున్నాడు. అదే రీతిగా ఆయన నీకు బోధించబోతున్నాడు. ఆయన నిన్ను చక్కటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. అదే రీతిగా ఆయన బోధిస్తాడు. అంటే నువ్వు ఎలా నడవాలో, నువ్వు ఎలా ప్రవర్తించాలో, నువ్వు ఎలా బ్రతకాలో పరిశుద్ధాత్ముడు నీకు బోధిస్తాడు. నువ్వు ఆయన మాటకు లోబడినప్పుడు తప్పకుండా ఆయన చక్కటి మార్గమున నిన్ను నడిపిస్తాడు. గనక ఈ ఉదయ కాలమున ఆయన నీకు బోధించబోతున్నాడు, మంచిది బోధించబోతున్నాడు. ఇదిగో నువ్వు ఒక మంచి స్థానంలో ఉండడానికి పరిశుద్ధాత్ముడు నీకు బోధించబోతున్నాడు. అదే రీతిగా ఆయన ఆదరణకర్తగా నీకు ఉండబోతున్నాడు. గనక ఈరోజు నువ్వు ప్రభువునందు విశ్వాసముతో ఈ మాటలు రిసీవ్ చేసుకోండి. ఇంతకు మునుపు వరకు నీకు ఆదరణ లేదేమో, అదే రీతిగా బోధించేవారు నీకు లేకపోతే ఇదిగో ఈ ఉదయకాలమున పరిశుద్ధాత్ముడు నీకు బోధించి చక్కటి మార్గమున ప్రభు పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించబోతున్నాడు. సమస్తము నీకు బోధిస్తాడు. నువ్వు ఎలా కూర్చోవాలి, నువ్వు ఎలా నడవాలి, నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా బ్రతకాలి, ప్రతిదీ కూడా పరిశుద్ధాత్ముడు నీకు బోధించి నిన్ను నడిపించబోతున్నాడు. గనక ఇదే కాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాన్ని జరిగిస్తున్నాడు. పరిశుద్ధాత్మునికి అవకాశం ఇవ్వండి. ఆయనకు మీరు అవకాశం ఇచ్చినప్పుడు మీ జీవితాల్లో ఆదరణ, అదే రీతిగా మరి చక్కటి మార్గమున మీరు నడిపించబడతారు. కనుక ఉదయకాలం వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. వేరే వేరే వాళ్ళు బోధించిన వారి ఆలోచన చేత నడిపించబడితే అది తప్పు మార్గంలోనికి వెళ్ళిపోవచ్చు, నాశనకరమైన స్థలంలోనికి వారు మనల్ని నడిపించవచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు సమస్తమును బోధించినప్పుడు ఆయన ఇదిగో చక్కటి మార్గంలో నిన్ను నడిపించగలుగుతాడు. గనుక ఈ మాటలు రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని నీ పట్ల జరిగించబోతున్నాడు. తండ్రి నీకు స్తోత్రం. ఇదే కాలంలో ఎంతమంది అయితే తండ్రి ఆదరణ లేక ఈ వాగ్దానాన్ని వింటున్నారు, ఈ ఉదయం మీరు మాట్లాడుతుండగా నీ బిడ్డల్ని మీరు ఆదరిస్తూ ధైర్యపరుస్తూ అదే రీతిగా సమస్తము మీరు వారికి బోధించబోతున్నారయ్యా. ఇంతవరకు నాయన వారు మనుషుల మాటలు విని, లేదంటే వారి సొంత ఆలోచనతో, లేదంటే ప్రభువా ఇదిగో వారిని వంకర మార్గంలో అయ్యా పాపపు మార్గంలోనికి తీసుకొని వెళ్ళిన వారు ఉండొచ్చు. దాని ద్వారా వారు నాశనంలోనికి అయ్యా ఇదిగో వారి జీవితం పతనమైపోయిందేమో. ఇదే కాలమున నాయన మీరు మరొక్కసారి మాట్లాడుతున్నారు. చక్కటి అయ్యా సమస్తమును నాయన మీరు బోధిస్తారు అని పరిశుద్ధాత్ముడా మీ వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా నీ బిడ్డలకు నాయన సమస్తము మీరు బోధించండి. వారు ఎక్కడుండాలి, ఎలా బ్రతకాలి, అయ్యా ఏ రీతిగా వారు ప్రవర్తించాలో, ఎక్కడుంటే వారికి మేలో అయ్యా మీరు బోధించి వారిని నడిపించబోతున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో ప్రతి ఒక్కరూ ఆదరించబడుదురుగాక, మీ చేతనైనా నడిపించబడుదురుగాక. పరిశుద్ధాత్ముడా, ఇదే కాలమున మీరు వారికి తోడై ఉండండి. పరిశుద్ధాత్ముడా, వారిని నాయన మీ ఆత్మ చేత తండ్రి సత్యంలోనికి మీరు నడిపించండి, సర్వసత్యంలోనికి మీరు నడిపించండి. ప్రతి ఒక్కరిని చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాపంలో ఉన్నవారు ప్రతి ఒక్కరి పైకి నాయన నీ ఆత్మని కృమ్మరించి నాయన నీ ఆత్మ చేత నడిపించి తండ్రి మీ నామానికి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఈ వాగ్దానాన్ని మీ కుటుంబంలో నెరవేర్చునుగాక. God bless you.